భారతదేశం పురాతన రహస్యాలకు పుట్టినిల్లు. అందులోనూ శ్రీకృష్ణుడి రహస్యం అంటే అందరికీ ఆశ్చర్యకరమే. అదే మురళీగానం అందరి మనసును దోచేస్తుంది. అయితే ఇప్పుడు దేశానికి మణిహారంలో ముప్పై ఏడు వేల ఏళ్ల నాటి రహస్యాన్ని గుర్తించారు సైంటిస్టులు. చెట్టు వెదురులో ఆ శ్రీకృష్ణుడి మురళి దాగుంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పటి కాలంలో అవి దొరకడం చాలా అరుదు. అయితే ఓ ప్రదేశంలో అతి పురాతన వెదురు శిలాజాల్లో మంచుయుగానికి సంబంధించిన ఆనవాళ్లు కనిపించాయి. భారత్తో పాటు ఆసియా ఖండపు వృక్ష శాస్త్ర చరిత్ర గతిని అవి సమూలంగా మార్చేసినా ఆశ్చర్యం లేదంటున్నారు సైంటిస్టులు. ఇంతకీ ఆ ప్రదేశం ఏంటి, దానికున్న ప్రాముఖ్యత ఏంటి?
ఇంఫాల్ లోయలో వెదురు శిలాజాలు ఆసియాలోనే అతి పురాతనమైనవి. ఆ వెదురులో మంచు యుగపు గుట్టు. శ్రీకృష్ణుని మురళి అంటే ఇష్టముండని వారంటూ ఉండరు. ఆయన గానంతో అందరి మనసును మైమర్పించేస్తాడు. కృష్ణుడి అడుగుల జాడలే అందరికీ ఆదర్శం. ఆయన మురళిగానం వింటే ఎంతటి కష్టానైనా మర్చిపోతారనే నమ్మకం. అయితే ఇప్పుడు అదే మురళి ఓ పురాతన చెట్టు వెదురులో దాగుంటుందని నమ్ముతారా? అవును, అదే నిజం. మురళి ఆ చెట్టు వెదురు నుంచే తయారు చేస్తారు. ఇప్పుడు మణిపూర్లో అలాంటి మురళి ఆనవాళ్లు కనిపించాయి. ఇంఫాల్ లోయలోని చిరంగ్ నది సిల్టు పుష్కల నిక్షేపాలలో పరిశోధకులు పురాజీవ అవశేషాలను పరిశీలిస్తుండగా ఆశ్చర్యకరమైన రీతిలో చెక్కు చెదరని వెదురు కాండం శిలాజాన్ని గుర్తించారు. ఈ శిలాజంపై గతంలో అంతరించిపోయిన ముళ్ళ అస్పష్టమైన గుర్తులు ఉన్నాయి. ఆసియాలో ఇంతకుముందు లభించిన ఈ అత్యంత పురాతన ముళ్ళ వెదురు శిలాజం ఇది వృక్షశాస్త్ర చరిత్రలో ఒక అధ్యయనాన్ని తిరిగి రాయనుంది. అది అలాంటిలాంటి శిలాజం కాదు, ఏకంగా ముప్పై ఏడు వేల సంవత్సరం ఏళ్ల నాటి వెదురు తాలూకు అత్యంత అరుదైన శిలాజం. ఎందుకంత అరుదైనది అంటే వెదురు శిలాజ రూపు దాల్చడం కనా కష్టం. దాని లోపలంతా బొలుగా ఉండటమే అందుకు కారణం. దాంతో అతి త్వరగా కుళ్ళి మట్టిలో కలిసిపోతుంది. అది ఇప్పటిదాకా వెల్లడించిన, ఇకపై జరిపే పరిశోధనలో బయటపెట్టబోయే రహస్యాలు భారత్తో పాటు ఆసియా వృక్షశాస్త్ర చరిత్రనే తిరగరాయగలవని భావిస్తున్నారు. ఇంఫాల్ లోయ ప్రాంతంలో చిరాంగ్ నది తీరాన ఇసుక మేటలు అధికంగా ఉండే చోట ఈ వెదురు శిలాజాలు వెలుగులోకి వచ్చాయి. ఆసియా ప్రాంతంలో మంచు యుగపు అత్యంత ప్రతికూల పరిస్థితులను కూడా తట్టుకుని వెదురు తన ఉనికిని కాపాడుకునేందుకు ఈ శిలాజాలు తిరుగులేని నిదర్శనమని సైంటిస్టులు చెబుతున్నారు. కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ బృందంతో కలిసి Birbal Sahni Institute of Paleosciences సైంటిస్టులు ఈ శిలాజాలపై ముమ్మరంగా పలు పరిశోధనలు జరుపుతున్నారు. వాటి తాలూకు పలు భాగాలను ఒక్కొక్కటిగా పరిశీలిస్తున్నారు. నాటి ప్రతికూల పరిస్థితుల్లో ఉనికిని కాపాడుకునేందుకు అవి ఎలాంటి పద్ధతులను అవలంబించింది క్రమంగా వెలుగులోకి వస్తుందని వారు చెబుతున్నారు. శిలాజ రూపు దాల్చిన వెదురు జాతిని జెనస్ చిమునో బాంబుసగా గుర్తించారు.
మంచుయుగం తాలూకు అతి ప్రతికూల పరిస్థితులకు తట్టుకోలేక ప్రపంచవ్యాప్తంగా చాలా రకాల వెదురు జాతులు అంతర్ధానమైపోయాయి. యూరప్ మొదలుకొని అమెరికా ఖండాల దాకా ఇదే పరిస్థితి. అయినా మణిపూర్లోని ఈ జెనస్ జాతి తట్టుకొని నిలవడానికి కారణాలన్నింటినీ కనిపెట్టేందుకు సైంటిస్టుల బృందం అన్ని రకాలుగానూ ప్రయత్నిస్తుంది. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం సాయంతో శిలాజాల తాలూకు విడిభాగాలను ఒక్కొక్కటిగా మతిస్తుంది. ఈశాన్య భారతంలోని అపార జీవ వైవిధ్యం కారణంగా మంచు యుగపు ప్రభావం ఇక్కడ మరీ ఎక్కువగా పడి ఉండకపోవచ్చు. ఈ వెదురు జాతులు ఆ కష్టకాలాన్ని గట్టెక్కి మనుగడ సాగించేందుకు అదే కారణం కావచ్చన్న వాదనలోని నిజ నిజాలను కూడా నిగ్గుదేల్చేందుకు వారు ప్రయత్నిస్తున్నారు. ఈ పరిశోధన వివరాలను పాలయో బోటనీ పాలియాలజీ జర్నల్ రివ్యూలో ప్రచురించారు. కాగా భారతదేశంలో మొఘల్ చక్రవర్తి హుమాయూన్ పదిహేను వందల సంవత్సరంలో కాశ్మీర్ నుండి మంచును దిగుమతి చేసుకోవడం ప్రారంభించాడు. అప్పుడు మొఘల్ రాజులు పండ్ల రసాన్ని మంచుతో నిండిన పర్వతాలకు పంపేవారు. అక్కడ ఆ రసాలను సేకరించి షర్బత్ తయారు చేసేవారు. రాజులు చక్రవర్తులు కాకుండా మొఘల్ కాలంలో మంచు కరగకుండా సాల్ట్ పీటర్ అంటే పొటాషియం నైట్రేట్ చల్లేవారు. మొఘలుల కాలంలో కుల్ఫీని భారతదేశంలో తయారు చేయడం ప్రారంభించిన మాట వాస్తవమే. అక్బర్ హయాంలో హిమాలయ లోయల నుంచి మంచును తీసుకొచ్చారు. ఇందుకోసం ఏనుగులు, గుర్రాలు, సైనికుల సహాయం తీసుకున్నారు. హిమాలయ పర్వతాలు ఆగ్రా నుండి ఐదు వందల మైళ్ళ దూరంలో ఉన్నాయి. అమెరికా నుండి సముద్రపు నౌకల్లో మంచు భారత్కు రావడం ప్రారంభించినప్పుడు దానిని నిల్వ చేయడానికి అనేక నగరాల్లో మంచు గృహాలు నిర్మించబడ్డాయి. ఇవి సాధారణంగా కోల్కతా, ముంబై, మద్రాసు వంటి ఓడరేవు నగరాలుగా పిలువబడే నగరాలు. ట్యూడర్ మొదటిసారిగా పద్దెనిమిది వందల ముప్పై మూడులో the clipper టూస్కాని ఓడలో మంచుతో భారతదేశానికి చేరుకున్నాడు. భారతదేశం రహస్యాలకు పుట్టినిల్లు. ఇది కాదనలేని సత్యం. ప్రతి చోట దేశానికి సంబంధించిన రహస్యాలు నిక్షిప్తమై ఉంటాయనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు అలాంటి రహస్యమే దేశానికి మణిహారమైన మణిపూర్లో లభ్యమైంది. మరి చూడాలి ఇలాంటి రహస్యాలు ఇంకెన్ని దొరుకుతాయో.